సన్యాసి చిరునవ్వు నవ్వుతూ, రాజా, బైరాగులకు ఒక నివాసమని గమ్యస్థానమని ఏముంటుంది? సత్రం భోజనం, మఠం నిద్రసంచారంలో నిన్న రాత్రి ఈ పట్నం మీదుగా పోతుంటే కొత్తవాడినైన నన్ను చూసి మీ కావలివారు అనుమానించి బందీలో ఉంచారు. ఉదయం నా రూపాన్ని వాలకాన్ని పరికించి, అయ్యో, మీరు సాధువుల్లా ఉన్నారు, మీకు వైద్యమేమైనా తెలుసునా అని అడిగారు వారు. తెలుసు, ఏం కావాలి మీకు అని నేనడిగాను. మా రాజపుత్రి స్వస్థత చెడి చావు బతుకుల్లో ఉంది. దేశంలోని వైద్యశిఖామణులు ఏమీ చెయ్యలేకపోయారు. మీరు ప్రయత్నం చేస్తామంటే కోటలోకి తీసుకుపోతాం అన్నారు వారు. సరే అన్నాను. వాళ్లు నన్ను కోటలోకి తీసుకువచ్చారు. తర్వాత విషయం మీకు తెలిసిందే అన్నాడు. అందుకు కీర్తికాముడు చాలా చింతిస్తూ, అయ్యో, అపద్య జరిగింది. తమ తాహతు తెలుసుకోలేక భటులు తప్పుచేశారు. ఆ తప్ప వారిది కాదు, నాదే, మన్నించండి అని ప్రార్థించాడు. దానికేముంది? పరిపాలనలో శాంతి భద్రతలు కాపాడాలంటే కొన్ని నిబంధనలు పాటించాలి. అందులో మీది, నాది, మీ భటులది కాని ఎలా తప్పులేదు. మహాత్ములైన మీరు మా పూర్వ పుణ్యం వల్ల మా రాజ్యానికి రావడం జరిగింది. ఇకనుంచి తమరు మా నగరంలోనే ఉండి ముల్లి తరింపచేయమని ప్రార్థన. రాజు మాటలకి బైరాగి కొంచెమాలోచించి, లోక కళ్యాణానికి పాటుపడాలని మా ఆశయం. కనుక మీ కోరిక ప్రకారం చెయ్యడానికి అభ్యంతరం ఉండదు. కాని మా ప్రశాంత జీవనానికి ఆటంకాలు కలుగుతాయేమో అని సందేహం అన్నాడు. తమరికటువంటి అనుమానాలు అవసరం లేదు. మీకోసం ఒక ప్రత్యేక మందిరాన్ని ఏర్పాటు చేయిస్తాను. దానిలో ప్రశాంతతకు కాని మీ జపతపాలకు కాని ఎటువంటి భంగమూ కలగకుండా కట్టడి చేయిస్తాను. కాని తమ పుత్రికకు ప్రమాదం తప్పినందువల్ల అనేకమంది వస్తూ మాకు భంగం కలిగించవచ్చు. అలాంటిది సంభవించకుండా నేను అన్ని ఏర్పాట్లూ చేయించగలను. మేముండడం వల్ల తమకేమి ప్రయోజనం? మాకు పుత్రికా భిక్ష పెట్టిన మిమ్మల్ని సేవించాలని మా కోరిక. మేము సన్యాసులం, స్వేచ్ఛాజీవులం. ఇక్కడ ఉంటున్నా మా చూపు హిమవత్పర్వత శిఖరం మీదే కావచ్చు. కొంతకాలమైనా మా ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఆ మాటలకు బైరాగి బదులు చెప్పలేదు. తమకు ఎక్కువ వయస్సులేదు. అయినా సర్వసంగ పరిత్యాగం వేసి విరాగులవడానికి కారణం మేము అడగవచ్చునా? చనిపోయిందనే అనుకున్న మా బిడ్డను రక్షించారు. అంత శక్తి సామర్థ్యాలు తమరెలా సంపాదించారో తెలుసుకోవచ్చునా? సద్గురు సంకల్పం. మన ప్రవృత్తికి వయస్సుతో నిమిత్తం ఉండదు. పూర్వజన్మ సుకృత దుష్కృతాలను బట్టి ఆయా వాసనలు కలుగుతూంటాయి. ధ్రువుడు, ప్రహ్లాదుల చరిత్రను మీరు వినే ఉంటారు.
నేను కూడా నా 20వ ఏట ప్రాపంచిక సుఖాలను త్యజించి సన్యసించాను. ఇప్పుడు నా వయస్సు 40 ఏళ్లు. ఈ 20 ఏళ్లు ఎన్నో దేశాలు తిరిగి ఎందరో మహాత్ములనాశ్రయించి ఇప్పుడీ స్థితిలో ఉన్నాను. అంత చిన్న వయస్సులోనే విరాగినైన కారణంగానే లోకం నన్ను బాలమహర్షి అని పిలవడం మొదలుపెట్టింది. బైరాగుల వివరాలు ఇంతకంటే ఎక్కువ తెలుసుకోవాలని కోరడం నియమవిరుద్ధం. క్షమించండి, ఏదో కుతూహలం కొద్దీ అడిగాను. నేను మా వంశంవారు తమరు చేసిన మహోపకారాన్ని జన్మజన్మలకి మరచిపోము. తమరి రాక 10 నిమిషాలు ఆలస్యమై ఉంటే అంతా చెయ్యి జారిపోయేది. కూతురి చావుకి తల్లి ఆత్మహత్య చేసుకుని ఉండేది. భార్యాపుత్రికలు లేని నేను మాత్రం ఎలా బతుకుతాను? క్షణంలో ఈ కోట శ్మశానం అయ్యేది. కాని మీరు స్వర్గాన్ని చేశారు. అంతటి మహాత్ములైన మిమ్మల్ని ఈ నగరంలో మా సేవలు అందుకుంటూ ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను అంటూ చేతులు జోడించాడు రాజు. మంచిది. ఇంతటి ప్రమాదస్థితి వరకు వచ్చి తిరిగి బతికిన వారెవరూ కనిపించరు. మీ చింతామణిది ఒక అపూర్వ జీవితం. ఆమె భవిష్యత్తు కూడా అపూర్వమే అవుతుంది. ఇకనుంచి మీరామెను అపూర్వ చింతామణి అని పిలవండి. తమ ఆజ్ఞ ఆమెకు ఉత్తమ విద్యలను స్వయంగా సక్రమంగా నేర్పాలనే సంకల్పం నాకు కలిగింది. అది మా పూర్వపుణ్యమే స్వామీ. తమరామెకు ప్రాణభిక్ష పెట్టిన దాతలు చింతామణి ఇంతటినుంచి మీబిడే కాని మాబిడ్డ కాదు. ఆమె ప్రాజ్ఞురాలయ్యే వరకు మీ మందిరంలోనే ఉంచుకుని విద్యావతిని చెయ్యండి. మంచిది అని బాలమహర్షి ఆనందునితో ఆటలాడుతున్న చింతామణిని చూస్తూ అమ్మాయి అపూర్వ చింతామణి అని పిలిచాడు. ఆమె వచ్చి బాలమహర్షికి నమస్కరించి నిలుచుంది. కీర్తికాముడి వంశానికి వన్నెతేగల కన్య, ఏం నా దగ్గర విద్యలు నేర్చుకుంటావా అని బాలమహర్షి ఆప్యాయంగా అడిగాడు. తమరనుగ్రహిస్తే తప్పకుండా నేర్చుకుంటాను అందామె వినయంగా. భేష్, నాకు శిష్యురాలివి కాదగినదానివి అని మెచ్చుకున్నాడు. స్వామీ, ఈమెకు ఇంకా ఔషధాల అవసరముంటుందా? అడిగింది మంజులాదేవి. అక్కరలేదు. ఇకనుంచి మీ బిడ్డ మునుపటికంటే మంచి ఆరోగ్యమూ ఎక్కువ తేజస్సు కలిగి ఉంటుంది అని బాలమహర్షి ఆనందుడు వేపు తిరిగి ఇతనెవరు అని అడిగాడు. ఆనందుడు నా బావమరిది కుమారుడు. అదిగో అతనే బావమరిది ధర్మపాలుడు. కాంచన నగరానికి రాజుమేన కోడలి పరిస్థితి తెలిసి కొడుకుని వెంట బెట్టుకుని వచ్చాడు.
చెప్పాడు కీర్తికాముడు. సంతోషం అన్నాడు బాలమహర్షి. కీర్తికాముడు మంత్రి ధీమంతుడి వేపు చూస్తూ, ఉద్యానవనంలోని భవనాన్ని మహర్షికి నివాసంగా ఏర్పాటు చేయించు. వారి సేవలకు అవసరమైన పరిచారకులను సామాగ్రిని ఏర్పాటు చేయించు. ఎవరూ లోపల ప్రవేశించకుండా ఉండేలా కాపలాలు కట్టుదిట్టాలు పెట్టించు. ఆ మహాత్ములు రాజపుత్రికకి ప్రాణదానం చేసినవారని గుర్తుపెట్టుకుని అనుక్షణమూ వారి ఆజ్ఞలు పాటించబడేలా చూడు అని అతనికి చెప్పి, స్వామీ, ఇప్పటికే తమకు చాలా శ్రమ కలిగించాం. ఇక మీరు విశ్రాంతి తీసుకోండి. ఇది మీ స్థలం, మేము మీ దాసులం అని భావించండి. ప్రశాంతంగా ఉండండి. తీరిక సమయాలలో నేను నా భార్య వచ్చి తమను దర్శించుకుంటూ ఉంటాము అన్నాడు బాలమహర్షితో. అతన్ని మంత్రివెంట శాంతిభవనానికి సాగనంపాడు. అమ్మాయి పునర్జన్మ ఎత్తినందుకు పరమానందభరితుడవుతూ దినచర్యను ప్రారంభించాడు. ఔసంచన నగరాధిపతి మంజులాదేవి సోదరుడు అయిన ధర్మపాలుడు ఆనందుడితో అక్కడ మరి కొంతకాలం ఉండి తన ఊరికి పోవాలని ప్రయాణమవుతుంటే వారికి వీడ్కోలు చెబుతున్నారు కీర్తికామ మంజులాదేవి దంపతులు. ధర్మపాలుడు, చింతామణి పరిస్థితి ఎలా ఉంటుందో అని ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వచ్చాం. మేము వచ్చిన వేళ మంచిదే అయింది. దైవకృపవల్ల గండం గడిచింది. ఎంతో విచారంతోనూ భయంతోనూ వచ్చినవాళ్లం ఎంతో సంతోషంగా వెళ్తున్నాం. మంజుల, అన్నయ్యా, ఇంతటితో నీ బాధ్యత తీరిపోలేదు సుమీ. చింతామణిని నీ కోడలిగా చేసుకుంటానని మాటిచ్చావు, మరచిపోకు. ధర్మపాలుడు, నేనెప్పుడూ మరచిపోను. బావగారు సమ్మతించాలే కాని నా అభ్యంతరం ఎన్నడూ ఉండదు. కీర్తికాముడు, నా అభ్యంతరం అసలే ఉండదు. పెళ్లి విషయంలో పిల్లకే సంపూర్ణ స్వాతంత్ర్యమిచ్చి చింతామణి ఇష్టానుసారంగా జరిపించాలని నా సంకల్పం. ధర్మపాలుడు, అలా అయితే పేచీయేలేదు. అది ఇప్పటినుంచే బావమీద పంచప్రాణాలు పెట్టుకుంది. మంజుల, అయిన సంబంధం కలుపుకోవడం అందరికీ మంచిదే. కీర్తికాముడు, ఇంతకీ ఆనందుడి అభిప్రాయమేమిటో తెలుసుకోరేం? ఏమయ్యా ఆనందు, మా చింతామణిని పెళ్లి చేసుకుంటావా? ఆ ప్రశ్నకు ఆనందుడు బదులు చెప్పకుండా తలదించుకున్నాడు. ధర్మపాలుడు, చింతామణిలాటి అందమైన గుణవంతురాలు భార్యగా లభించాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి. ఆ అదృష్టం ఎవరికో కాని దక్కదు. దేవలోకంలో పుట్టవలసింది మన అదృష్టం కొద్దీ మన రాజపుత్ర వంశంలో జన్మించింది. ఈ మాట నేనే చెబుతాను. మంజుల, ఆనందుకి వేరే ప్రయత్నాలు చేయవద్దని మరీ మరీ చెబుతున్నానన్నయ్యా. ధర్మపాలుడు, అలాగే చెల్లెమ్మ. కీర్తికాముడు, పెళ్లి ఖాయమైన మాటలు ఇవే అని భావించండి బావగారు. చింతామణికి యుక్తవయసు రాగానే శుభలేఖ వ్రాయిస్తాను.
ధర్మపాలుడు, మంచిది, మరి నేను వెళ్ళొస్తాను. కీర్తికాముడు రాక రాక వచ్చారు. కొన్నాళ్లైనా ఉండకుండా అప్పుడే వెళ్ళిపోతున్నారు. ధర్మపాలుడు, 5 మాసాలున్నా కదా బావగారు. అవతల రాజకార్యాలు చెడిపోతాయి. ఇంకెన్నాళ్లుంటాం? చింతామణి ఆరోగ్యం బాగానే ఉంది కనుక సంతోషంగా వెళ్ళగలుగుతున్నాం. సెలవివ్వండి. మంజుల వదినగారిని మరీ మరీ అడిగానని చెప్పు. ధర్మపాలుడు అలాగే అని పరివారంతో కొడుకుని కూడా తీసుకుని గుర్రాలెక్కారు. మహారాజురాణి వారిని కోటగుమ్మం వరకు సాగనంపి వీడ్కోలు పలికి కోటలోకి వచ్చేశారు. అప్పుడు బాలమహర్షి భవనానికి విద్య నేర్చుకుందుకు వెళ్లిన చింతామణి శోభతో కలసి తిరిగివచ్చింది. ప్రతిరోజూ ఆమె తిరిగొచ్చేవేళకి రాణీగారు వచ్చారు అంటూ పలకరించేవాడు ఆనంద్. ఆవేళ అతను కనిపించకపోవడంతో చింతామణి తిన్నగా తల్లి దగ్గరకు వెళ్లి ఆనంద్ బావేడియమ్మా అని అడిగింది. మనింట్లో ఎన్నాళ్లుంటారమ్మా? తండ్రితో కలసి ఇవాళే బిల్వనగరం వెళ్ళిపోయాడు అందావిడ. నాతో చెప్పకుండానే వెళ్ళిపోయాడా? చింతామణి ముఖం చిన్నబోయింది. నువ్వొస్తావని చాలాసేపే చూశారు. ప్రయాణ ముహూర్తం మించిపోతుంటే బయలుదేరక తప్పింది కాదు. నాకప్పుడు కబురంపవలసింది. చదువు నేర్పుతుండగా అంతరాయం కలిగితే గురువులకి ఆగ్రహం రాదు. కొంచెం కాలం ఓపిక పట్టావంటే ఎప్పుడూ ఆనందు దగ్గరే ఉండిపోవచ్చు. శాశ్వతంగా ఉండొచ్చు. మరి పెళ్లాడతావా? ఆనంద్ బావని నేను చేసుకోను ఫో. ఏం? నాకు చెప్పకుండా ఊరికి వెళ్ళిపోయాడుగా అంది బుంగమూతి పెట్టి. ఆ మాటలకు మంజుల శోభ ఫకాలున నవ్వారు. మంజుల అమ్మాయిని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టుకుని ఆనందంటే నీకెంత ప్రీతి అంది. కోపంలో అలా అంది కాని చింతామణి నిజంగా ఆనందునే పెళ్లి చేసుకుంటుంది. నాకు తెలుసు అంది శోభ. అవును చేసుకుంటాను, నీకెందుకు ఫో. శోభని కసిరింది చింతామణి. సమీ అనకు శోభ, నా తల్లికి ఇవాళ కోపంగా ఉంది. కోపానికి కారణం తెలుసూనే ఉంది అన్న శోభవైపు చింతామణి చురచుర చూసి తలవంచుకుంది. గురువుగారిప్పుడు ఏం విద్యలు చెబుతున్నారు తని? ఆ ప్రశ్నకు చింతామణి కాక శోభ బదులు చెప్పింది. తర్కశాస్త్రం వ్యాకరణం పూర్తిచేసి ఇప్పుడు చిత్రలేఖనం చేర్పుతున్నారు. అందుకే కాబోలు చింతామణి బావబొమ్మ గీసింది అని నవ్వింది. ఆ బొమ్మని నాకు చూపవా తల్లి? తల్లి అలా అడగడమేమిటి చింతామణి? తన పుస్తకాలలోంచి ఒక పుస్తకం తీసి దానిలోంచి ఆ బొమ్మ తీసి అందించింది. ఆ చిత్రాన్ని చూస్తూనే ఆశ్చర్యపోయింది మంజుల. కొంతసేపు దానిని చూస్తూ రెప్పవాల్చకుండా ఉండిపోయింది. కుంచెనుంచి కళతోపాటు జీవం కూడా జాలువారినట్లుందా చిత్రంలో ఎంత సమర్థుడైన చిత్రకారుడు కూడా సాధించలేనిదది. ఆనందుడి సౌందర్యమంతా ఎంతో సహజంగా అచ్చుగుద్దినట్లే ఉందా బొమ్మలో. నూనూగు మీసాలు, కళ్ళు, ముక్కు, నోరు విశాలమైన నుదురు రాజటి వ్యూట్టుపడుతున్నట్లున్న ఆ చిత్రం ముమ్మూర్తులా ఆనందుడే. తన కుమార్తేనా అంత కళానైపుణ్యంతో ఆ చిత్రాన్ని రచించినది. మంజులకి ఆనందం కలిగింది, ఆశ్చర్యమూ కలిగింది. ఆ ఘనత ఎవరిది? నేర్పిన గురువుదా? నేర్చుకున్న శిష్యురాలిదా? నిర్ణయించలేకపోయింది. అంతలో చెప్పినట్టు వినకపోయాడంటే ఈ బావ బొమ్మకి ఒక తోక తగిలించి జంతు ప్రదర్శనశాలలో పెట్టిస్తాను అంది చింతామణి కొంటగానూ కొంచెం కోపం నటిస్తూనూ. బావని కోతిని చెయ్యాలనా? నవ్వింది మంజుల శోభ నవ్వుతూనే. చింతామణి తలుచుకుంటే ఏదైనా చెయ్యగలదు అంది. నా పేరు ఒట్టి చింతామణి కాదు, అపూర్వ చింతామణి. ఇది గురువుగారి ఆజ్ఞ, మీరరానిది. చింతామణి మందలించింది. అవునమ్మా, మీరరానిదే. నీకు ప్రాణదానం చేసి మగధరాజ్యాన్ని నిలబెట్టిన మహాత్ములు వారు. నాకు కడుపుచిచ్చు కలగకుండా కాపాడిన కరుణామయులు. వారియందు నువ్వు ఎప్పటికీ గురుభావం కలిగి ఉండవలసిందే అంది మంజుల కుమార్తెను బలపరుస్తూ. వాళ్ళు సుఖంగా ఉన్నారు. అందుచేత కాలం ఎట్టే గడిచిపోయి నట్లనిపించింది. కష్టాల్లో క్షణమొక యుగంగా, సుఖాల్లో యుగమొక క్షణంగా గడిచినట్లనిపించడం కాలం గొప్పతనమూలక్షణము. నిజానికి దాని వేగం ఎప్పుడూ ఒక్కటే. కీర్తికాముడి ప్రార్థనమీద బాలమహర్షి కుండిన నగరంలో 3 సంవత్సరాలపాటు ప్రశాంతంగా గడిపాడు. అక్కడి ప్రతివారికి అతను దేవుడే, గురువే, మహిమాన్వితుడే. ఆ రాజ్యంలో అతని మాట వేదవాక్కు శిలాక్షరము. రాజదంపతులతని మీద విశ్వాసమూ భక్తి రోజురోజుకీ పెరిగిపోతున్నాయి. అతను తమ నగరంలో ఉంటే చాలు తమకు ఎటువంటి కష్టాలూ కలగవని ప్రజలకు కూడా నమ్మకం ఏర్పడిపోయింది. ఈ 3 సంవత్సరాలలోనూ రాజదంపతులు తీరికైనప్పుడు ప్రశాంత భవనానికి వెళ్లి బాలమహర్షిని దర్శించి ఇష్టాగోష్ఠి సలుపుతూండేవారు. చింతామణి రూపరేఖా విలాసాలని ఎవరూ వర్ణించలేరు. రంభ ఊర్వశి మొదలైన దేవలోక సౌందర్యవతులలో జమ కట్టవలసిన సౌందర్యం చింతామణిది. రూపానికి యౌవనం జతైతే పసిడికి పరిమళం కూడినట్లే కదా. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె యౌవనం పాలలాగా బుసబుస పొంగిపోయింది. తనకి వచ్చిన విద్యలన్నిట్నీ బాలమహర్షి తన శిష్యురాలికి నేర్పుతున్నాడు. చింతామణి కొంతవరకు నేర్చుకుని ఉండడం వల్ల సూక్ష్మ పద్ధతులలో వ్యాకరణంతర్కం చిత్రకళగానం మొదలైనవి నేర్పి ధర్మశాస్త్రం, నీతిశాస్త్రం, గీత రహస్యాలు మొదలైన నమస్త విద్యలు నేర్పి వేదాంత భాగం ప్రారంభించబోయే సమయంలో ఒక శుభముహూర్తంలో చింతామణి పుష్పవతి అయిందన్న వార్త శోభ ద్వారా విన్నాడు. రాజదంపతులు స్వయంగా వచ్చి అతి ఘనంగా జరిపే ఉత్సవాలలో పాల్గొని మమ్మల్ని ధన్యుణ్ణి చేయండి అని కోరారు. నేను విరాగిని, ఇటువంటి ఐహిక విషయాలలో నాకు ఎటువంటి ఆసక్తి లేదు అనేశాడు బాలమహర్షి. చింతామణి పుష్పవతి అయ్యేనాటికి 15వ జన్మదినం దాటి 16వ ఏట ఒక వారం రాజసంప్రదాయంగా వంశానుగతంగా చేయవలసిన విధులు, వేడుకలు అతి ఘనంగా జరిపించబడ్డాయి. నగరంలోని వారంతా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ శుభవార్త బిల్వనగరానికి కూడా తెలియచేయబడింది. కొద్ది కాలంలోనే చింతామణి వివాహానికి ముహూర్తం నిశ్చయించి వర్తమానం పంపుతామని కూడా కీర్తికాముడు ధర్మపాలుడికి లేఖ పంపాడు. కీర్తికాముడు పుత్రికైన అపూర్వ చింతామణి అతిలోక సౌందర్యవతి అని దేశమంతా పేరు పొందింది. అందువల్ల ఎందరో రాజకుమారులు నగరాధీశులు ఆమెను వివాహమాడాలని రాయబారాలు పంపసాగారు. చిత్రపటాలు పంపుతున్నారు. కాని కీర్తికాముడు ఎవ్వరికీ మాట ఇవ్వలేదు. మహారాణి, దేశదేశాలనుంచి వస్తున్న రాజకుమారుల రాయ బారాలకు చిత్రపటాలకు అంతులేకుండా ఉంది. అమ్మాయికి ఎవరినో ఒకరిని నిశ్చయం చేస్తే కాని ఇది ఆగదు. రాజకార్యాలకు కూడా అంతరాయం కలుగుతోంది అన్నాడు కీర్తికాముడు మంజులాదేవితో. మీరేంటున్నారో నాకు తెలియడం లేదు. ఎవరినో ఒకరిని నిశ్చయం చడమంటే ఏమిటి? అడిగిందామె ఆశ్చర్యపోతూ. అంతలోనే ఆనందుడికివ్వాలని మునుపు అనుకున్నాం కదా అంది. అవును అనుకున్నాం. అమ్మాయి అభిప్రాయం పూర్తిగా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు కొత్తగా తెలుసుకుందుకేముంది? చిరంజీవికి ఆనందుమీదే మనసు కుదిరింది. అందుకే ఆ మధ్య మా అన్నయ్య వచ్చినప్పుడు మాటిచ్చాం కదా. కొత్త ఆలోచనలు కలగడానికి కారణమేమిటో కొత్త ఆలోచనలేమీ లేవు. చింతామణి మనసు తెలుసుకోవాలనే, ఆమె అభిప్రాయానికి ఆంతర్యానికి విరుద్ధంగా నడవకూడదనే. దాని మనసు ఆనందుమీదే లగ్నమై ఉందనడంలో సందేహం లేదు. అది ఎప్పుడూ అతనిని మెచ్చుకుంటూనే ఉంటుంది అంటూ మంజులాదేవి దగ్గర్లో ఉన్న బీరువాలోంచి ఒక చిత్రపటాన్ని తెచ్చి మహారాజుకి అందించింది. అతను దానిని పరిశీలించి, ఇది ఆనందుడిది, ఎక్కడినుంచి వచ్చింది అని అడిగాడు. చింతామణి దీనిని రాసింది. అతని రూపానికి అది చాలా మురిసిపోతూ ఉంటుంది. మన చింతామణి రాసిందా అని రాజు చాలా ఆశ్చర్యపోయి, ఇంత చిన్న వయసులోనే ఇటువంటి కళానైపుణ్యం ఎలా సాధించింది నా తల్లి? ఇది గురువుల గొప్పతనానికి నిదర్శనం అన్నాడు. చింతామణి ఆనందునే ప్రేమించింది. నా మాటమీద నమ్మకం చాలకపోతే తమరే దానిని అడగండి. ఎంత మాట!
నీ మాటమీద నమ్మకం లేకపోతే నన్ను నేనే నమ్మకపోవడమే. పురోహితులని రప్పించి ముహూర్తం పెట్టించి మీ అన్నగారికి లేఖ పంపుతాను. మీ సావకాశం బట్టి చెయ్యండి. కాని మరొక విషయం మీకు మనవి చెయ్యాలి. ఏమిటది? యుక్త వయస్కురాలు అందగత్తె అయిన రాకుమారిని రాణివాసం నుంచి కదలనివ్వటం మన సంప్రదాయానికి విరుద్ధం. అవును, నేను అదే అనుకున్నాను. అమ్మాయికి విద్యాభ్యాసాన్ని ఇంతటితో కట్టిపెట్టమని రేపటినుంచి గురువుల వద్దకు పోవద్దని చెప్పు. అలాగే, నా అభిప్రాయం కూడా అదే. మంచిది, ఇక నేను వెళతాను అని మహారాజు అంతఃపురం నుంచి వెళ్ళాడు. మర్నాడు ఉదయం స్నానం మొదలైన నిత్యకార్యాలు ముగించు కునికస్తూరి తిలకాలతో అలంకరించుకుని మంచి దుస్తులు ధరించి అలవాటు ప్రకారం చింతామణి శోభని వెంటబెట్టుకుని శాంతి భవనానికి గురువు వద్దకు ప్రయాణమవుతూండగా తల్లి ఆమెను పిలిచింది. అమ్మా చింతామణి, నువ్విక శాంతి భవనానికి వెళ్ళక్కర్లేదు. ఎందుకని? అడిగింది చింతామణి. నీకిక చదువు వద్దని శాంతి భవనానికి పోవలసింది లేదని మీ నాన్నగారు చెప్పారు. అయ్యో, విద్య ఎంత నేర్చినా పూర్తి చేయడానికి ఒక జీవితం చాలదే. ఇంతలోనే చదువు చాలించమంటున్నారా? ఇది మీ నాన్నగారి ఆజ్ఞ. నీ ఉద్దేశం నా ఉద్దేశమూ అదే. చింతామణి విచారంగా నిట్టూర్చుతుంటే, మనం సంప్రదాయ విరుద్ధమైన పనులు చెయ్యకూడదమ్మా. నువ్విప్పుడు పెళ్ళీడు కొచ్చిన పిల్లవు, అంతఃపురం దాటి వెళ్ళకూడదు. నేడో రేపో మీ నాన్నగారు వివాహ ముహూర్తం నిర్ణయం చేసి శుభలేఖ పంపబోతున్నారు. ఎవరికి? నువ్వు మనసారా వలచిన ఆనందుడే. చింతామణి ముఖం వికసించింది. సిగ్గుతో తలవంచుకుంది. ఇంకేం, కోరుకున్న వరుడు లభిస్తుంటే చదువులు కట్టిపెట్టవలసిందే అంది శోభ పరిహాసంగా. తొందరపడకు, నీకు తగిన వయస్సే, వరుడు ఇంకా దొరకలేదు అని మంజుల అనేసరికి శోభ ఇంకేమీ అనలేదు. వెళ్ళి ఈ విషయం బాలమహర్షికి చెప్పి వస్తాను అడిగింది చింతామణి. నువ్వెందుకు? శోభపోయి చెబుతుందిలే అంది మంజుల. అదేం మర్యాద? ఇంతకాలమూ కష్టపడి విద్య నేర్పిన గురువులను ఆఖరుసారిగా దర్శించి వారు సెలవు తీసుకోవడం విధి. ఈ మాత్రంలో పోదేముంటుంది అని చింతామణి పట్టుపట్టడంతో మంజులాదేవి సరే అనక తప్పలేదు. చింతామణి శోభతో కలిసి శాంతిభవనానికి వెళ్లేసరికి అప్పటికే బాలమహర్షి ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. ఆమె అతనికి నమస్కరించింది. బిడ్డా, ఈరోజు కొంచెం ఆలస్యమైంది కదా? అవును, రేపటినుంచి అసలు రావడానికి వీలుపడదు. అందుకని ఆఖరుసారి సెలవు తీసుకుని తమ ఆశీర్వాదం పొందాలనే ఇప్పుడు వచ్చాను. ఆ మాటలకి అతను ఆశ్చర్యపోయాడు. స్వామీ, రాజకుమారికి వివాహం జరగబోతుంది. కొంచెం రోజుల్లోనే ముహూర్తం నిర్ణయించబడుతుంది. అందుకే తల్లిదండ్రులు చదువు మానిపిస్తున్నారు అంది శోభ చింతామణి సంకోచిస్తుండడం గమనించి. ఓహో, సంతోషకరమైన వార్త అని బాలమహర్షి కళ్ళు మూసుకుని దేనిగురించో దీర్ఘంగా ఆలోచించాడు. తర్వాత కళ్ళు తెరిచి, రాజకుమారి, నీ గురువుయందు నీకు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలున్నాయా? అడిగాడు. ఆ ప్రశ్నకు ఆమె ఆశ్చర్యపోయింది. స్వామి, అది పరీక్షించి తెలుసు కోవలసిన విషయం కాని అడిగి రాబట్టవలసింది కాదేమో. అయినా అడిగినప్పుడు చెప్పడం నా విధి. దేవుని మీదుండే భక్తినా ఆత్మమీద నాకుండే విశ్వాసమూ నాకు నా గురువుల మీద ఉన్నాయి. ఈ మాటలని నేను త్రికరణ శుద్ధిగా చెబుతున్నాను. శభాష్ బిడ్డా, నువ్వు గురువులని మించే శిష్యురాలివి కాగలవు. చాలా సంతోషం. నీ మేలు కోరి నేను నీకొక హితోపదేశం చేయదలుచుకున్నాను. గురువుల అనుగ్రహానికి ఎప్పుడూ నోచుకోవాలనే నా కోరిక. మంచిది. నా ఉపదేశాన్ని అమలుపరచగలవోలేదో నీ శక్తిని నువ్వే పరీక్షించుకుని తెలుసుకోవలసి ఉంది. గురుదేవా, సందేహించకండి. సందేహించడానికి కారణముంది. నేను నీకు ఉపదేశించదలు చుకున్నది ఒక క్రతువు విధానం. దానిని పూర్తి చెయ్యడం అతి కష్టం. నీ భవిష్యత్తుణ్ణి సుఖమయం చెయ్యాలనే నేనా యజ్ఞాన్ని నీచేత చేయించదలుచుకున్నాను. గురువుల అనుగ్రహానికి కృతజ్ఞురాలిని నన్ను సందేహించకండి. నువ్వు ఆచరించేబోయే క్రతువు సామాన్యమైంది కాదు. సాధారణ మానవులకు అది అసాధ్యం. ఆ యజ్ఞం చేసేందుకు సత్యం, సహనం, స్థైర్యం, సాహసం, దీక్ష మొదలైన గొప్ప గుణాలన్నీ ఎంతైనా అవసరం. క్రతువును ప్రారంభిస్తే ముగిసే వరకు దీక్షగా చేయవలసిందే. మధ్యలో మానేస్తే విపరీత ఫలితాలు పరిణామాలు కలుగుతాయి. అందుచేత మళ్లీ మళ్లీ జాగ్రత్తగా ఆలోచించుకుని మరీ మాటిమ్మని హెచ్చరిస్తున్నాను. నేను సంసిద్ధురాలినే. ఆత్మీయులకి కాని తల్లిదండ్రులకి కాని నువ్వు చెయ్యబోయేది సమ్మతం కాకపోవచ్చు. నా జీవితానికి భవిష్యత్తుకి బాధ్యురాలిని నేనే, ఇతరులు కారు. స్థిరమైన కంఠంతో అంది చింతామణి. మంచిది, నువ్వు ప్రమాణం చేస్తే నాకింక సందేహముండదు. పరమేశ్వరుడి సాక్షిగా, గురువుల పాదాల సాక్షిగా నాకు ప్రాణభిక్ష పెట్టి విద్యలు బోధించిన గురువుల ఆజ్ఞను ఏ సందర్భంలోనూ మీరను. ఎన్ని కష్టాలు కలిగినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా గురువులు నిర్ణయించిన క్రతువుని విధిగా పూర్తి చేస్తానని ప్రమాణంగావిస్తున్నాను. అంతటితో బాలమహర్షి పూర్తిగా తృప్తి చెందాడు.